ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 18వ తేదీ శుక్రవారం నాడు రాత్రి 8:50 లోపు thularasi వారికి ఇలా జరుగుతుంది. అదేంటో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ జూలై 18వ తేదీన రాత్రి 8:50 లోపు తులారాశిలో జన్మించిన జాతకులకు ఏం జరుగుతుంది, అసలు మీరు ఆశ్చర్యపోయే సంఘటనలు ఏ విధంగా జరగబోతున్నాయి, ఎలాంటి సిచ్యువేషన్స్ అనేవి మీ యొక్క జీవితంలో రాబోతూ ఉన్నాయి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
రాబోయే రోజుల్లో తులారాశిలో జన్మించిన జాతకులకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాలు ఎలా రాణించబోతున్నారు, జూలై 18వ తేదీన మీకు జరగబోయే ప్రతికూల అనుకూల ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందిన వారు అవుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi 7వ రాశి. తులారాశిలో జన్మించిన వారు మేధావులుగా వ్యవహరిస్తారు. అలాగే వీరి జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహించేందుకు మీకు ఈ యొక్క లైఫ్ టైంలో ఎప్పటికప్పుడు అత్యున్నత స్థానాలను అధిరోహించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయండి. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. మీ జీవితంలో ఎదురైన అపజయాలకి ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. ఇక వీరు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. శ్రద్ధ పెట్టాలి కానీ వీరికి రాని విద్య అంటూ ఏదీ ఉండదండి. కాకపోతే మీలో చాలామంది కాస్త లేజీగా ఉంటారు. ఈ యొక్క బద్ధకాన్ని వదిలివేశారంటే thularasi వారిని మించిన వ్యక్తులు మరెవ్వరు ఉండరని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారండి. అంతేకాదు తల్లిదండ్రులు ఒకవేళ ఆస్తి ఏదైనా ఇచ్చుంటే ఆ ఇచ్చిన ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. వీరు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అందుకు సంబంధించి తెలివితేటలు బాగా ఉంటాయి thularasi వారికి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు.
ఈ యొక్క రాశి వారు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలు కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. ఇకపోతే తాతల కాలం నాటి ఆస్తుల్ని నిలబెట్టడానికి ఈ యొక్క thularasi వారు ఎంతగానో కృషి చేస్తారు. వీరికి ఈ యొక్క రాశికి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో బాగా అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రుల కలన కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా టెక్నికల్ రంగాలతో ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు ఈ యొక్క రాశి వారికి మీకు అంత అనుకూలంగా ఉండవు. కాబట్టి ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. కానీ బంధువర్గంతో విభేదాలు వచ్చినప్పుడు దీర్ఘకాలం కొనసాగకుండా చూసుకోండి. ఇక ఆరోగ్యం విషయాల్లో మీరు కాస్త శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి కూడా మిమ్మల్ని పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెడతాయి. కాబట్టి మీరు బాల్యంలోని జబ్బులు కూడా ఏమన్నా వెంటాడుతున్నట్లయితే వాటన్నిటిని కూడా ఒక్కసారి వైద్యుల వద్దకు వెళ్ళి మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని సరిచూసుకోండి. ఇక thularasi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ మీలో దాగి ఉంటుంది. అదేవిధంగా జీవితంలో నిందారోపణలు కొన్నిసార్లు మీకు బాధ కలిగిస్తాయి. అదేవిధంగా thularasiకి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఈ యొక్క రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు ప్రేమకు, అదేవిధంగా శృంగారానికి, సంపదకు, ఐశ్వర్యానికి కారకుడండి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ప్రేమ వివాహాలు ఎక్కువగా అవుతుంటాయి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని జీవితంలో అలా ముందుకు సాగిపోతుంటారు. సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని వీరంతటి వీరే పరిష్కరించుకుంటారు. ఆ యొక్క తెలివితేటలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఇక thularasi వారికి ఎటువంటి గొడవలు వచ్చినా మూడో వ్యక్తికి తెలియకుండా వారే సాల్వ్ చేసుకోవటం వల్ల జీవితంలో వీరి మధ్య అండర్స్టాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయండి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. ఇకపోతే న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామగ్రికి ఎక్కువగా ఖర్చు చేస్తారు. పడమర, దక్షిణ దిక్కులు మీకు బాగా లాభిస్తాయి. మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా కూడా పాత పద్ధతులు మాత్రం మీలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ thularasi వారిలో ఎక్కువగా ఉంటుంది. ఇక వీరికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాదండి, సాంకేతిక విద్యలో వీరు బాగా రాణిస్తారు. thularasi వల్ల మంచి మార్గదర్శకత్వ ప్రతిభ దాగి ఉండటం వల్ల వీరిలో ఏదైనా సరే ఒక విషయం చెప్పగానే దానికి సంబంధించి ఆ యొక్క పనిని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారం చేస్తారు. ఇక ఈ రాశి వారికి సంగీత సాహిత్యాల్లో ఎక్కువ అభిలాష అనేది ఉంటుంది, అంటే ఎక్కువ ఇష్టత అనేది ఉంటుంది. అలాగే వీరికి కోపం చాలా ఈజీగా త్వరగా వచ్చేస్తుంది. అంటే చిటిక వేసినంత ఈజీగా వీరికి కోపం అనేది చాలా త్వరగా వచ్చేస్తుంటుంది. అదేవిధంగా ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా చల్లబడిపోతారు. ఇక ఈ రాశి వారిలో మనో చాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే ఈ యొక్క రాశి వారిలో ఎక్కువ మంది, అంటే అందరూ కదండి, మీలో కొంతమంది వ్యక్తులు మాత్రం మాట మీద నిలబడే తత్వాన్ని అసలు ఉండదనమాట. ఆ తత్వాన్ని కోల్పోతారనమాట. ఇక ఈ రాశి వారు ఎంత సంపాదించినా కూడా దాన్ని ఖర్చు చేయకుండా చాలా పొందికగా ఉంటారనమాట. ఇక ఈ రాశి వారు తమ సంపాదనను ఎక్కువగా ఏ విధంగా రెట్టింపు చేసుకోవాలి, ఎలా పైకి రావాలి, ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఈ విధంగా ఆలోచన చేస్తుంటారు. ఇకపోతే జూలై 18వ తేదీన శుక్రవారం రాత్రి 8:30 thularasi వారికి ఈ విధంగా జరుగుతుందండి. మరి అదేంటో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అదేంటి అంటే గ్రహాలు మీకు ఆ రోజున చాలా వరకు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ యొక్క అనుకూలత వల్ల మీకు గ్రహబలం తోడుగా ఉండటం, దైవబలం మీకు అండగా ఉండటం వల్ల, అదేవిధంగా మీ యొక్క కష్టం కూడా తోడు కావటం వల్ల రాబోయే రోజుల్లో మీకు అదృష్టం వరించబోతుంది. ఆ అదృష్టానికి సంబంధించిన సూచికలు ఏ విధంగా అయితే మీకు తెలుస్తాయంటే జూలై 18 అంటే శుక్రవారం రోజున రాత్రి 8:50 లోపు ఖచ్చితంగా మీకు అదృష్టానికి సంబంధించిన సూచనలు స్టార్ట్ అవుతాయండి. అంటే ఏ విధంగా డబ్బు రావడం, మీకు మంచి ఆలోచన రావడం, మీకున్నటువంటి చెడు లోపాలు పోయి మంచి గుణాలు రావడం, ఒకరికి సాయం చేసే మనస్తత్వం కలిగి ఉండటం, ఇలా ఎన్నో విధాలుగా మీకున్నటువంటి చెడు అంతా పోయి మంచి లక్షణాలు మీకు వస్తాయి. డబ్బు మీ ఇంట్లోకి వస్తుంది. ఇక మిమ్మల్ని ఇప్పటివరకు శత్రువులు చూసిన వ్యక్తులు కూడా మీకు మిత్రులుగా మారుతారు. మీకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, మీలో ఎంత చేపట్టినా ఏం చేసినా కూడా ఎవరైతే thularasi వారు ఉంటారో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటివరకు రాని డబ్బు కూడా ఈ సమయంలో మీకు డబ్బు చేతికి వస్తుంది. ఆర్థికంగా ఎదుగుదల కనిపిస్తుంది. ఉద్యోగం లేని వాళ్ళకు కూడా ఉద్యోగం వస్తుంది. ఇలా మీకు అదృష్ట గడియలు స్టార్ట్ అవుతాయండి ఈ యొక్క జూలై 18 రాత్రి. సో చూసారు కదా thularasi వారు జూలై 18 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.